ipl 2025 season ముగిసింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత ఛాంపియన్గా నిలిచింది. అయితే గత సీజన్ ఫలితాల ఆధారంగా ఐపీఎల్ 2026లో భారీ మార్పులు జరగనున్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా కెప్టెన్సీలో రాజస్థాన్ రాయల్స్ 2025 సీజన్లో 14 మ్యాచ్ల్లో కేవలం 4 గెలిచి 10 ఓడిపోయి 9వ స్థానంలో నిలిచింది. సంజు శాంసన్ 2021 నుంచి కెప్టెన్గా ఉన్నాడు. 2022లో జట్టును ఫైనల్కు నడిపించాడు. కానీ గుజరాత్ చేతిలో ఓడిపోయారు. 2025లో గాయం కారణంగా సంజు చాలా మ్యాచ్లు ఆడలేదు. ఇంపాక్ట్ ప్లేయర్గా మాత్రమే కనిపించాడు. సంజు జట్టును వీడాలని భావిస్తున్నట్లు సమాచారం. దీంతో ఆర్ఆర్ యాజమాన్యం కొత్త కెప్టెన్ కోసం చూస్తుంది. ఇక కోల్కతా నైట్ రైడర్స్ విషయానికొస్తే 2024లో శ్రేయస్ అయ్యర్ సారథ్యంలో టైటిల్ గెలిచిన ఈ జట్టు అనూహ్యంగా అయ్యర్ను వేలంలోకి వదిలేసింది. అయ్యర్ పంజాబ్ కింగ్స్ కెప్టెన్గా చేరగా కేకేఆర్ బాధ్యతలను అజింక్య రహానే చేపట్టాడు. రహానే అనుభవజ్ఞుడైన ఆటగాడు. కానీ 2025లో కేకేఆర్ 14 మ్యాచ్ల్లో 5 గెలిచి 7 ఓడి 2 మ్యాచ్లు వర్షం కారణంగా రద్దవడంతో ప్లే ఆఫ్స్కు చేరలేదు. దీంతో కేకేఆర్ 2026 వేలంలో దీర్ఘకాలిక కెప్టెన్ కోసం చూస్తుంది. మిగతా ఫ్రాంచైజీలు తమ కెప్టెన్లు కొనసాగించే అవకాశం ఉంది. ఈ మార్పులు ఐపీఎల్ 2026ను మరింత ఆసక్తికరంగా మార్చనున్నాయి.